Welcome to Pura Local News. Karimnagar జిల్లా మానకొండూరు మండలం చెంజర్ల గ్రామంలోని ఒడ్డెర కాలనీలో మంగళవారం ఉదయం గ్యాస్ సిలిండర్ లీకేజీతో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన గొల్లెన స్వప్న అశోక్లకు చెందిన ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. మంటల్లో సుమారు 5 లక్షల వరకు వస్తువులు కాలిపోవడంతో తాము పేదవారమని, తమను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. అప్పటికే పూర్తిగా మంటల్లో వస్తువులు కాలిపోయాయి.
మాకేం లేదు, గీడ గుడిసె ఇట్లా నష్టపరిహారం. ఇద్దరు చిన్న పిల్లలు, బట్టలు కాంచి ఏం లేకుండా మొత్తం కాలిపోయినాయి. గ్యాస్ లీక్ అయి పనికి కూలి పనికి వచ్చే వరకు నష్టపరిహారం కొంచెం సాయం చేయమని కోరుకుంటాను. ఇల్లు కట్టుకుంటామని 1,50,000 అప్పు తీసుకొచ్చుకున్నాం, అవి కూడా కాలిపోయినాయి. సాయం చేస్తామని కోరుకుంటాను. ఏం లేదు మాకు.
బోర్లు బొక్కలు అన్నీ.